అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని రూరల్ మండలం హుకుంపేట నందు జాతీయ రహదారి వద్ద రూరల్ మండల పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని జ్ఞాన సరస్వతి పీఠం వారు ఏర్పాటు చేసిన టీషర్ట్లను, సర్టిఫికెట్లను విద్యార్థులకు అందించిన రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
And 5. Same అలానే opposite direction, anti clockwise, left side నుంచి rotation. 1, 2, 3, 4, 5. స్లోగా మెడని స్ట్రైట్గా పెట్టి ఒక్కసారి కళ్ళు మూసుకొని just 2, 3, 4, close your eyes and open your eyes. ఇప్పుడు రెండు చేతులు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
ధన్యవాదాలు. కూర్చోండి, ఇంకా రెడీ.